అందరికీ నమస్కారం అండి. నేను మీ నాగపద్మను. అయితే మరి నీతి కథల్లో ఒక కథ స్నేహ సందేశం. ఇది చిన్నపిల్లల కథలో ఒక కథ అండి. పిల్లలు అందరూ బాగా వింటున్నారా? నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మరి అయితేని మరి కథలోకి వెళ్దామా? సామ్రాజ్యానికి చక్రవర్తి ఎవరో తెలుసా? శ్రీకృష్ణదేవరాయలు. వాళ్ళ ఆస్థానంలో విదూషకుడైన తెనాలి రామకృష్ణుడు అంటే చాలా ఇష్టం. మహారాజు అతను ఏం చేసినా కూడా చాలా చక్కగా అన్నీ వివరించి చెప్తూ ఉండేవాడు. అతనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది వాళ్ళ ఆస్థానంలో. ఆ ఆస్థానంలో ఉన్న మంత్రులు తెనాలి రామకృష్ణ అంటే అందరికీ అసూయే. ఎందుకంటే రాజుగారు ఇంత చక్కగా ఆయన చూసుకుంటున్నాడా, మన ఎందుకు చూసుకోవట్లేదని బాధపడుతూ ఉండేవారు. అతన్ని మహారాజు దగ్గర నుంచి ఎలాగైనా కించపరచాలని ప్రయత్నిస్తూ ఉంటారు. చూడండి, మన పిల్లలు మంచి ఫస్ట్ ర్యాంకు సెకండ్ ర్యాంకులో బాగా చదువుకుంటూ ఉంటే వెనకాల పిల్లలు ఏం చేస్తారు, వాడిని ఎలాగైనా సరే వెనక్కి లాగాలని చూస్తూ ఉంటారు కదా. అలా జరిగిందనమాట. అయితే అతన్ని మహారాజు ముందు కించపరచాలని అనేక మంది ఎన్నో రకాలుగా వాళ్ళ ఉద్దేశం ఉంది. అయితే విజయనగరానికి పొరుగు రాజ్యంలో ఏదో కారణం వల్ల కొన్ని మంచి సంబంధాలు లేవన్నమాట. ఆ విషయాన్ని ఆసరాగా తీసుకున్నారు మిగతా మంత్రులు. తీసుకుని ఏం చేశారంటే, కొంతమంది మంత్రులు ఏం చేశారంటే మహారాజు దగ్గరికి వచ్చి, మహారాజా, తెనాలి రామకృష్ణుడు పొరుగు రాజ్యానికి గూఢచారి అని అతనిలో చెప్పారు. ఇలాగా ముందు అయితే కృష్ణదేవరాయలు నమ్మల, కానీ వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు మాట చెప్పి చెప్పి చెప్పేసరికి అదే నమ్మకం అని అనుకున్నారనమాట. చూడండి, ఎవరన్నా ఏది తప్పు చేయకపోయినా 10 మంది వచ్చి చెప్తే ఎలాగ వింటారో అలాగే కృష్ణదేవరాయలు కూడా విన్నాడు. ఎలాగో తెలుసా, ఒక బ్రాహ్మణుడు ఏం చేశాడంటే ఒక మేకను తీసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా అది నల్లకుక్క నల్లకుక్క అని అనేసరికి పాపం నిజంగా అతనే 10 మంది అలా చెప్పేసరికి ఎలాగా నమ్మాడో అలాగే శ్రీకృష్ణదేవరాయలు కూడా వాళ్ళు చెప్పిన మాట వినేసేసేసి, ఓహో నిజంగా తెనాలి రామకృష్ణ ఇలా చేశాడా అని అనుకున్నారనమాట. అనుకుని ఆయన కూడా అలాగే ఒప్పేసుకున్నారనమాట. తప్పు చేస్తే రాజుగారు ఏం చేస్తారు, దేశ బహిష్కరణ చేస్తారు. కానీ మన దేవరాయలు శ్రీకృష్ణ దేవరాయలు అలా చేయలేదన్నమాట. ఏం చేశారంటే, మామూలుగా అయితే ఉరి తీసేస్తారు, కానీ కృష్ణదేవరాయలు మన రామకృష్ణని ఏం చేశారంటే ఉరి తీయకుండా గ్రామం నుంచి వెళ్ళిపోమని గ్రామ బహిష్కరణ చేశారు. అంటే ఆ చోట అతను ఉండకూడదు అనమాట, ఎక్కడికో వెళ్ళాలి. రామకృష్ణుడికి ఇది ఆయనకు అర్థమైపోయింది. ఓహో, మంత్రులు ఇలా చేశారా, ఇలా కుట్ర పన్నారా అని తెలుసుకున్నాడు. రాజ్యం నుండి నేరుగా ఏం చేశారంటే పొరుగు దేశానికి వెళ్ళిపోయాడు, పొరుగు రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ మహారాజుతో ఏం చెప్తున్నాడంటే, నన్ను రాజుగారు గెంటేశారని చెప్పలా, నేను విజయనగర సామ్రాజ్యాన్ని దూతగా వచ్చానండి. మన రెండు రాజ్యాల మధ్య కూడా మంచి సంబంధాలు లేవు. చక్కగా మీరు మేము స్నేహంగా ఉండాలి, ఈ రెండు రాజ్యాలు కలిసిపోవాలి అనేదే నా కోరిక, మా రాజు కోరిక కూడాను. ఇలా స్నేహ సంబంధాలు కలగాలని చెప్పే నన్ను ఇక్కడికి దూతగా పంపించారు. మీకు బహుమతులు కానుకలతో పాటు ఒక స్నేహమైన సంబంధాన్ని కూడా పంపించారు అని చెప్పేసి రాజుగారిని చక్కగా మెప్పించాడనమాట. అప్పుడు అతను ఏమనుకున్నాడంటే, దూతగా వచ్చానన్నాడు కదా, మరి రామకృష్ణుడికి కూడా బహుమతులు ఇచ్చేశాడు, చాలా సత్కరించేశాడు రాజు. ఇప్పుడు ఇద్దరు రాజులు కూడా కలపడం వల్ల తెనాలి రామకృష్ణుడికి ప్రస్తావన వచ్చిందనమాట. అప్పుడు ఇద్దరు రాజులు కలుసుకున్నారు. కలుసుకున్నప్పుడు చెప్పారనమాట, మీ తెనాలి రామకృష్ణ ఇలా చేశాడు, మన ఇద్దరిని కలిపాడు అని చెప్పేసరికి కృష్ణదేవరాయలకి అంతా అర్థమైపోయింది. ఓహో, ఈ మంత్రుల పన్నాగమా ఇలా చేశారా అని అనుకున్నారనమాట. రామకృష్ణుడి గురించి తప్పు సమాచారం అందించిన మంత్రులందరినీ కూడా శిక్షించేశాడు. రామకృష్ణుని తిరిగి తన రాజ్యానికి ఆహ్వానించేశాడు. చూసారా పిల్లలు, మనల్ని ఎంత చెడ్డగా భావించాలనుకున్నా మనం మంచి మార్గంలో నడిస్తే మన మంచి మనకే వస్తుందన్నమాట. అయితే మరి ఇది చిన్న కథ, మరొక కథ చెప్పుకుందామా? అయితేనే మరొక కథ పేరు తెలివైన లక్ష్మి. అయితే మరి సూరంపాలెం అనే ఊరిలో నారాయణ లక్ష్మి అనే ఇద్దరు దంపతులు ఉన్నారనమాట. నారాయణకి ఆ ఊళ్ళో గుడిలో పూజారి, చాలా మంచి స్వభావం, ఎప్పుడు పూజలు వ్రతాలు చేస్తూ ఉపవాసాలు చేస్తూ పురాణ కాలక్షేపాలతో జీవితాన్ని గడిపేస్తున్నాడు. భార్య లక్ష్మి ఆయనకు కూడా ఎంతో తగినట్టుగా ఉండేదన్నమాట. అయితే ఎన్ని నోవులు వచ్చినా ఎన్ని పూజలు చేసినా వారికి పిల్లలు పుట్టలేదు. ఒకరోజు భార్యతో నారాయణ ఇలా అంటున్నాడు, లక్ష్మి, మనకా పిల్లలు లేరు, మనని పున్నామ నరకం నుంచి తప్పించుకోవడానికి ఏదో రోజు ఒక బ్రాహ్మణి భోజనం పెడదామా? వాళ్ళకి అలా పెట్టడం వల్ల మనకేమైనా మనకి ఏమైనా పుత్ర సంతానం కలుగుతుందేమో చేద్దాము. ఒకప్పుడు ఎవరో చెప్పారు నాకు, ప్రతిరోజు ఒక ఇద్దరు వ్యక్తులు ఒకరికో కానీ ఇద్దరికి కానీ భోజనం పెడితే కనుక మనకి ఎలాగోలాగా పిల్లలు పుడతారు అని చెప్పాడనమాట. అంటే అన్నదానం చేయడం మంచిదని చెప్పారు, అలా చేద్దామని నేను అనుకుంటున్నాను అన్నాడు. అసలు మనకే సరిగ్గా తినడానికి తిండి లేదే, మనము వేరే వాళ్ళకి ఎలా పెట్టగలమండి అని అడిగిందనమాట ఆమె. అతిథులు మనం ఎలా పెడతాము అంది లక్ష్మి. ఉన్న దాంట్లో సర్దుకుపోదాం, ఏదేమైనా సరే మనం రోజుకొకరు భోజనం పెట్టవలసిందే. నేను వెళ్ళి ఇవాళ అతిథిని తీసుకొస్తాను, నువ్వు భోజనాన్ని సిద్ధం చేయంటూ నారాయణ ఏం చేశాడంటే బయటికి వెళ్ళాడు. అంటే మరి అతను బయటికి వెళ్తాడు, ఆవిడేంటి ఇంట్లో వంటకు కావాల్సిన సామాన్లని తెచ్చుకుని వండుకుని ఆ అతిథికి భోజనం పెట్టాలి కదా మరి. అయితే అక్కడ ఏమైంది, వరండాలో సిద్ధం చేసిన నీళ్ళతో కాళ్ళు కడుక్కుని ఇద్దరు భోజనానికి కూర్చున్నారు. లక్ష్మమ్మ వడ్డించింది. భోజనం అయిన తర్వాత, మరి భోజనం అయిన తర్వాత మనం ఏం చేస్తాము, వాళ్ళు తాంబూలం ఇస్తాం. ఆ తాంబూలం తీసుకున్న తర్వాత వాళ్ళిద్దరు కూడా దంపతులిద్దరిని కూడా దీవించి అతిథి వెళ్ళిపోతాడు. రోజు ఇదే తంతు ఇలాగే జరుగుతుంది. ఒక అతిథి రావడము, వాళ్ళ ఇంట్లో భోజనం చేయడము, తర్వాత వాళ్ళని దీవించడము, ఇలా వెళ్ళడం అలా జరుగుతుంది. ఇలాగ నెల్లాళ్ళుగా అయిపోయింది. నెల్లాళ్ళు జరిగేసరికి డబ్బు పూర్తిగా ఖర్చు అయిపోయింది. ఏం చేయాలో తెలియట్లేదు. విందు భోజనం పెట్టాలంటే మాటలేంటండి, రకరకాల పిండి వంటలు చేయాలి కదా. ఒక కూర చేయాలి, ఒక పప్పు చేయాలి, ఒక పచ్చడి చేయాలి, రోటి పచ్చడి చేయాలి, తర్వాత ఒక పులిహారని, బూర్లని, గారెలని ఏవోటి వేసి పెట్టాలి కదా. అలా చేస్తుండేసరికి లక్ష్మి చాలా అవస్థపడిపోతుంది. ప్రతిరోజు ఇన్ని పిండి వంటలతో భోజనం ఎలా పెట్టగలదు మరి పాపం. ఒకరోజు పచ్చడి నూరుతుండగా, భగవంతుడా నాకు ఈ బాధ ఎప్పుడు తీరుతుందో అంటూ ఏమిటి అనుకుంటూ బాధపడుతుంది. ఎలా తీరుతుంది, నా భర్తని చెప్తానేమో వింటలేదు, ప్రతిరోజు కూడా ఒక అతిథికి భోజనం పెట్టాలంటున్నాడు. స్వామి ఈ గొడవను నేను తప్పించిన ఆయన అంటూ బాధపడింది అనమాట. బాధపడి పచ్చట్లో బీరకాయ పచ్చడేసి కుమ్ముతుందన్నమాట. లోకల్ వైపు చూసింది. వెంటనే ఆవిడకు ఒక ఉపాయం తట్టింది. ఏం చేద్దాము, సరైన సమయం కోసం ఎదురు చూస్తుందన్నమాట. అంటే ఆ వచ్చిన అతిథిని ఎలాగైనా బయటికి పంపించేయాలి, ఇక నుంచి వాళ్ళ ఇంట్లో అతిథికి భోజనాలు పెట్టడం మానేయాలని ఆవిడ నిర్ణయించేసుకుంది.
బ్రాహ్మణ అతిథి కోసము ఊళ్ళోకి వెళ్ళిన నారాయణ ఏం చేశాడంటే ఒక శాస్త్రిని తీసుకొచ్చాడు. శాస్త్రి నోట్లో నువ్వు గింజ కూడా నానదనమాట. తెలిసిన విషయాన్ని ఊరంతా చెప్పేస్తాడు, అస్సలు నిద్రపోడు. ఏంటంటే కొంతమంది ఏదైనా విషయాన్ని వింటే అది అందరికీ చెప్తారు. ఒక రకంగా అతిథిని భయపెట్టాలని ఒక నిర్ణయం తీసుకుందనమాట. ఏమైందంటే భర్త అతిథిని తీసుకురాగానే ఆవిడ ఏం చెప్పిందంటే, ఏమండి ఇంట్లో నెయ్యి లేదు తీసుకురండి అని చెప్పింది. ఈ వచ్చిన శాస్త్రి గారు కూడా ఏమిటంటే ఇంట్లో జరిగిన విషయాలన్నీ ఊరందరికీ టామ్ టామ్ చేసేస్తాడనమాట. అయితే కాళ్ళు కడుక్కుని భోజనానికి కూర్చున్న చెప్పింది కదా నెయ్యి లేదని, సుబ్బయ్య కొట్టుకెళ్ళి నెయ్యి పట్టండి అంటూ నేతిగిన్నె చేతిలోకి అందించింది. నారాయణ ఏం చేశాడంటే దొడ్డిదారిన అటు వెళ్ళగానే ఇటు వంటింట్లోకి రోటిని రోకల బండిని భోజనాల గది తెచ్చింది లక్ష్మి. శాస్త్రి అదే గదిలో పక్క పీట కూర్చు మీద కూర్చున్నాడు. లక్ష్మమ్మ అతనితో ఏమీ మాట్లాడకుండా వెళ్ళి గది మధ్యలో రోటిని రోకల్ని ఉంచేసింది. దానికి పసుపు రాసి బొట్టు పెట్టి పూజ చేసింది. వాటి చుట్టూ ప్రదర్శన చేసింది. శాస్త్రికి ఏమిటి ఈమె ఇలా చేస్తుంది, నన్ను భోజనాన్ని పిలిచి భోజనం పెట్టకుండా ఇలా చేయడం ఏమిటి, దానికి పూజ చేయడం ఏమిటి అని శాస్త్రి అనుకున్నాడు. ఏం లేదు శాస్త్రి గారు, మీరు ఏమీ అనుకోకండి, మాకు పిల్లలు పుట్టాలంటే మా ఇంటికి వచ్చిన అతిథులకి ఈ రోకల బండితో ఒక గట్టిగా ఒక దెబ్బ ఇస్తారంట, మాకు పిల్లలు పుడతారంట. ఇలాగా 100 మందికి దెబ్బలేస్తే మాకు పండంటి బాబు పుడతాడని ఎవరో చెప్పారు. అందుకని మా వారు ఇదొక వ్రతం కింద చేస్తున్నారనమాట. ఆయన రాగానే మీరు మా మీద దయించి ఒక్క దెబ్బ వేయించుకోండి అంది లక్ష్మి. అదేంటమ్మా, మీరు మంచి విందు భోజనం నెల్లాళ్ళు బట్టి అందరికీ పెడుతున్నారని తెలిసింది, ఊరంతా తెలిసింది, అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు మిమ్మల్ని. అయినా ఏమిటి గొడవ? వచ్చిన వాళ్ళందరూ కూడా విందు భోజనం బాగా తిన్నాము అన్నారు, కానీ ఎవరూ దెబ్బలు పెట్టించుకున్నామని చెప్పలేదు కదా. అయ్యో, ఇలాంటి వాళ్ళ ఇలాగా చేస్తున్నారా మీరు అన్నాడు శాస్త్రి. అవునండి, అందరినీ కూడా మీకు కూడా ఇలాగే బహుమానిస్తాము అని అందనమాట. తర్వాత మాట్లాడిన తర్వాత భర్త వచ్చాడు. వచ్చి ఏమే ఇదిగో నెయ్యి తెచ్చానే అని చెప్పి దొడ్డు వాకిల్లోంచి పిలిచి ఇచ్చాడనమాట. సమయంలో శాస్త్రి గారికి ఏమైందంటే భయం వేసింది కదా. శాస్త్రి తన సంచిని తీసుకుని ఒక్క అడుగులో గుమ్మాన్ని చేరుకున్నాడు. అమ్మో అతను వచ్చేస్తున్నాడు, బండపుచ్చుకొని కొట్టేస్తాడేమో అనుకున్నాడు ఈ శాస్త్రి గారు. అంతలో లోపలికి వచ్చిన నారాయణ చూసి, లక్ష్మమ్మ అదేంటి శాస్త్రి గారు వెళ్ళిపోతున్నారు అంది. ఎందుకు అన్నాడు గాబరా. ఏం లేదండి, ఆయనకి మన రోకల బండ కావాలంట, నేను ఇవ్వనన్నాను. కోపం వచ్చి మీ ఇంటి భోజనం అవసరం లేదు, మీ రోకలే అవసరం లేదు అని లేచి వెళ్ళిపోతున్నాడు అంది లక్ష్మమ్మ వంటింట్లోంచి. అంటే ఏమైందంటే అక్కడ నారాయణ ఏం చేశాడు, రోకల బండి పుచ్చుకుని పరిగెడుతున్నాడు అనమాట. ఆయన శాస్త్రి గారు అడిగారు కదా రోకల బండి అనుకున్నాడు పాపం పిచ్చి వెధవ. ఏమి ఏమి అడిగినా ఏమి ఇవ్వాలనో తెలీదా పాపం, ఎంత ముచ్చటపడి అడిగాడో ఏమిటో. ఈ రోకల బండి చేత పట్టుకుని బయలుదేరాడు నారాయణ. శాస్త్రి గారు ఇదిగోండి రోకల బండ, ఆగండి ఆగండి అంటుంటే అతను ఈ శాస్త్రి నారాయణ ఏమైనా కొట్టడానికి వస్తున్నాడని భయపడి పరుగు తీసేస్తాడు. ఇది చూసిన శాస్త్రి వామ్మో కొట్టడానికి వస్తున్నాడు బాబోయ్, నన్ను కాపాడండి కాపాడండి అంటూ పరిగెట్టేశాడు. నోరు రాగని పేరుశాస్త్రి ఏం చేశారంటే నారాయణ ఇంట్లో ఉన్న రహస్యానంతా ఊరందరికీ చెప్పేశాడు. తర్వాత అక్కడ ఏమైందంటే ఎవరు కూడా ఆయన ఇంటికి భోజనానికి రావడం మానేశారు. ఏం చెప్పారంటే ఊరంతా అని అన్నం పెడతానంటారండి, రోకల బండతో కొడతానంటారు బాబోయ్, నా వల్ల కాదండోయ్, అదిగో రోకలి అంటూ నారాయణ ఏం చేశాడు, శాస్త్రి గారు వెంట పడ్డం చూసిన జనాలు శాస్త్రి చెప్పిన కథను చిలమల పలమలుగా చేసేశారు. ఆ తర్వాత ఎంత వెతికినా నారాయణమ్మకి నారాయణకి అతిథులకు దొరకలేదు. వాళ్ళ ఇంట్లో ఎవ్వరు కూడా భోజనానికి రాలేదు. లక్ష్మి ఏం చేసిందంటే, ఓహో మన అతిథుల గొడవ వదిలిపోయింది, లేకపోతే ప్రతిరోజు నాకు ఇలాగ భోజనం ఇలాగ వంట చేయమని ఇలా పెట్టమని చెప్పి నన్ను సాధిస్తాడా నమ్మకుడు. ఈ దెబ్బతోటి ఎవ్వడు మన ఇంటికి భోజనాన్ని రాడలే, మనం ఎవ్వరికీ అతిథులకి భోజనం పెట్టక్కర్లేదు. పిల్లలు పుడితే పుడతారు, పుట్టకపోతే పోయారు, అంతా దేవుడి దయ. భోజనం పెడితే పిల్లలు పుడతారా ఏమిటి, నా మొగుడు పిచ్చితనం కానీ అనేసి చెప్పేసేసి భలే తెలివిగా చేశానే అని తనలో తను అనుకుని ఇక నుంచి ఆవిడకి అతిథులకి భోజనం పెట్టే పని పోయిందనమాట. నేను ఎంత తెలివైన దాన్ని అనుకుందనమాట. అనుకుని చక్కగా తన సంసారం సాగించుకుంది. కొన్నాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. అయితే ఆ బిడ్డను కూడా చాలా చక్కగా పెంచుకుని పెద్ద చేసింది. భోజనాలు పెడితే పిల్లలు పుడతారా అనేది తప్పు అని గ్రహించింది ఆవిడ. చూసారా మరి ఎలా చేసిందో లక్ష్మి. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి. మరి రెండు కళ్ళు చెప్పాను కదండి, చక్కగా వినండి మరి అయితేని.